Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మీ ఎమ్మీ హెల్దీ డిష్ అండి. ఏంటిది అనుకుంటున్నారా? జొన్న గట్కా అండి. జొన్న గట్కా అనవచ్చు, జొన్న జావా అనవచ్చు. ఈ సమ్మర్లో ఇది మనకి ఎంతో హెల్ప్ చేస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళే తినాలని లేదండి, మామూలు వాళ్ళు ఎవరు తిన్నా కానీ మన బాడీలో హీట్ అనేది తగ్గిపోతుంది. ఈ సమ్మర్లో బాగా చలవ చేస్తుందండి మెయిన్. అందుకోసం ఈ సమ్మర్లో మనం కంపల్సరీ తీసుకోవాలి. ఈ జొన్న జావా అంటే చాలామంది రవ్వ తెచ్చి చేసుకోవాలి, పెద్ద ప్రాసెస్ మార్కెట్కి వెళ్ళి అనుకుంటారు. కానీ అలా కాకుండా ఈజీ ప్రాసెస్లో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. మీ ఇంట్లో జొన్నలు ఉంటే డైరెక్ట్ జొన్నలతోనే జొన్న జావా అనేది తయారు చేసుకోవచ్చు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు పెద్దవాళ్ళు తినొచ్చు, పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు. ఈ సమ్మర్లో వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. అందుకోసం నైట్ ఒక గ్లాస్ జొన్నల్ని ఇలా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల దానిపైన ఉన్న ఇలా పచ్చగా ఉన్న అదంతా వెళ్ళిపోతుంది, తొందరగా మనకు క్లీన్ అయిపోతాయి. అందుకోసం నైట్ మొత్తం ఇలా వాటర్లో బాగా నానబెట్టుకోండి. అలా నానబెట్టుకొని ఇలా మార్నింగ్ ఇలా బాగా ఇలా పిసుకుతూ బాగా క్లీన్ చేసుకోండి. దానిపైన ఉన్న పచ్చగా ఉన్నదంతా వెళ్ళిపోతే మనకు జొన్న జావ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోకపోతే మాత్రం మన జావ అనేది ఇలా పసరుగా ఉన్నట్టు బాగుండదండి, స్మెల్ వచ్చినట్టు ఉంటుంది పచ్చగా. అందుకోసమే మనం మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. జొన్న జావ అంటేనే చాలామంది అనుకుంటారు పెద్ద ప్రాసెస్ ఇది అనుకుంటారండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. దీన్ని జొన్న గట్క అనవచ్చు, జొన్న జావ అనవచ్చు అండి. మీ సైడ్ ఎలా పిలుస్తారో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా బాగా క్లీన్ చేసుకోవాలండి. గట్టిగా ఇలా పిసుకుతూ క్లీన్ చేస్తే దానిపైన ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, లేకపోతే మొత్తం అలా పచ్చగా ఉండిపోతుంది. చూస్తున్నారుగా ఎంత పచ్చగా వెళ్ళొస్తుందో. అలా వెళ్ళిపోతేనే మనకు గట్క అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం మీరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గట్క ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకు కూడా చేసి పెట్టండి. ఈ సమ్మర్లో చాలా మంచిది హెల్త్కు. అందుకోసం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా త్రీ ఫోర్ టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ మొత్తం పచ్చగా వస్తున్న వాటర్ మొత్తం వైట్గా మారేంత వరకు ఇలా పిసుకుతూ గట్టిగా క్లీన్ చేస్తే దానిపైన ఉన్న ఆ పచ్చతనం మొత్తం వెళ్ళిపోయి డస్ట్ అంతా వెళ్ళిపోయి నీట్గా క్లీన్ అయిపోతాయి. అందుకోసమే గట్టిగా ఇలా పిసుకుతూ క్లీన్ చేయండి. కొంచెం గట్టిగా పిసికితే మాత్రం దానిపైన ఉన్నదంతా వెళ్ళిపోతుంది. మనం పై పైన ఇలా అంటే మాత్రం దానిపైన అంతా వెళ్ళిపోదు. అందుకోసమే ఇలా గట్టిగా పిసుకుతూ మాత్రమే క్లీన్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఈ జొన్న జావైనా గట్కైనా చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి మనకు రవ్వ ఇంట్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు. కొంతమంది రవ్వ తెచ్చుకొని కూడా చేసుకుంటారు. అలా రవ్వ తెచ్చుకొని చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా జొన్నలు డైరెక్ట్ జొన్నలు కొనుక్కొచ్చుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా గట్క కానీ జావ కానీ చేసుకొని తినొచ్చండి. మీకు కనుక జొన్నలు మా నైట్ నానబెట్టడం వీలు కాకపోతే మార్నింగ్ కూడా నానబెట్టుకోవచ్చు అండి. ఒక వన్ అవర్ ముందు మనం నానబెట్టుకొని మార్నింగ్ ఇలా క్లీన్ చేసుకొని చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. టైం ఉంటే మాత్రం నైట్ నానబెట్టుకోండి. టైం లేకపోతే మాత్రం మర్చిపోయి మేము నైట్ నానబెట్టలేదు అనుకుంటే మాత్రం ఈ జొన్నల్ని మార్నింగ్ మాత్రం నా గ్లాస్ జొన్నల్ని ఇలా నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకోసం మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ జొన్న జావలో కానీ గట్కలో కానీ ఏం కాంబినేషన్లో తింటారో కింద కామెంట్ చేయండి. చాలా వరకు కొంతమంది బెల్లం వేసుకొని కూడా తింటారు, కొంతమంది షుగర్ వేసుకొని, అలాగే మజ్జిగతోని కానీ కూరతోని కానీ ఇలా చాలా రకాలుగా తింటారు కదండి. ఒక్కొక్కరికి ఒక రకంగా ఇష్టము. చక్కెర వేసుకుని తిన్నా కానీ సూపర్ ఉంటుందండి. ఇది వేడి వేడి ఇలా గటకలాగా చేసుకొని దానిపైన వేడిగా ఉన్నప్పుడే కొంచెం షుగర్ కానీ వేసుకొని మనం తింటుంటే చాలా యమ్మీగా ఉంటుందండి. మీకు ఈ కాంబినేషన్ కనుక తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. కానీ వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ కాంబినేషన్ మీకు నచ్చితే ట్రై చేయండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా బాగా ఇలా పిసుకుతూ జొన్నల్ని బాగా క్లీన్ చేసుకుంటే మనకు చూడొచ్చు వాటర్ అనేది ఎలా వైట్గా మారిపోయిందో. అలా వాటర్ అనేది వైట్గా వచ్చేంత వరకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా బాగా నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేయడం వల్ల మొత్తం నీట్గా అయిపోతాయి ఈ జొన్నలు అనేది. దానిపైన ఉన్న డస్ట్, ఆ పచ్చదనం మొత్తం వెళ్ళిపోతుంది. మనం ఫస్ట్ చూస్తే చూడొచ్చు ఎంత పచ్చగా ఉన్నాయో వాటర్, ఇప్పుడు మొత్తం ఎంత వైట్గా మారిపోయాయో. అలా బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా గాలించుకోండి. ఇలా గాలించుకోవడం వల్ల దాంట్లో ఉన్న ఇసుక మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే మనం జొన్నలు కొనుక్కొచ్చుకున్నప్పుడు దాంట్లో ఇసుక లాంటిది ఉంటుంది, మనం చూడలేం కదా. అది డైరెక్ట్ మనం ఇట్లా గటకలాగా చేసుకొని తిన్నప్పుడు దానికి ఇసుక మొత్తం మనకు తగిలినట్టు ఉంటుంది. అందుకోసం ఇలా గాలియడం వల్ల ఇసుక ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. మీకు ఇలా గాలియడం రాకపోతే జొన్నలు నానబోసేటప్పుడే చూసుకోండి, దాంట్లో ఏమైనా ఇసుక లాంటివి రాళ్ళ లాంటివి ఉన్నాయేమో చూసి నానబెట్టుకోండి. అప్పుడు ఇలా గాలించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం నీట్గా గాలించి క్లీన్ చేసుకున్న జొన్నల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా, అలా మిక్సీ జార్లోకి తీసుకొని మనం మంచిగా గ్రైండ్ చేసుకుంటే ఇది అనేది మొత్తం గ్రైండ్ అయిపోతుంది. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి, మెత్తగా పేస్ట్ లాగా తయారవుతుంది. అందుకోసమే ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. మనం ఫస్టే వాటర్ యాడ్ చేసుకుంటే తొందరగా మెదగవండి. అందుకోసమే కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని, మరీ మెత్తగా కాకుండా మరీ బరుసుగా కాకుండా మామూలుగా ఇలా నేను చూపిస్తున్న క్వాంటిటీలో తయారు చేసుకోండి. అలా చేసుకొని మనం గటిక చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరీ మెత్తగా చేసుకుంటే మనకు బాగుండదండి, మరీ గరుకులాగా చేసుకున్నా కానీ బాగుండదండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెత్తలో పేస్ట్ని తయారు చేసుకోండి. ఈ గటుక తయారు చేసుకుని తిన్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తొందరగా ఉడికిపోతుంది ఇలా నేను చెప్పిన ఈ పేస్ట్ని ఇలా తయారు చేసుకోవడం వల్ల. అలా కాకుండా మరీ మెత్తగా కానీ బరుసుగా తయారు చేసుకుంటే ఉడకడానికి టైం పడుతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ పేస్ట్ని తయారు చేసుకుని మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న జొన్న రవ్వ వైట్గా ఉంటుందండి. ఇదేంటి వైట్గా లేదనుకుంటున్నారా? ఇది మనం డైరెక్ట్ జొన్నలతో తయారు చేసుకున్నాం కాబట్టి ఈ కలర్లో ఉందండి. అదే మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న రవ్వ మాత్రం వైట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మొత్తం పొట్టు తీసి దాన్ని వైట్ జొన్నలతో తయారు చేస్తారు కాబట్టి అది వైట్గా ఉంటుంది. అది హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. వైట్ జొన్నలతో చేసిన రవ్వ ఎప్పుడు కూడా టేస్ట్గా ఉండదు. అలా కాకుండా ఈ పచ్చ జొన్నలతో తయారు చేసిన రవ్వతో చేసుకున్న గటుక మాత్రమే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఇలా పచ్చ జొన్నలు దొరికితే మాత్రం ఇవి తీసుకొని ఒకసారి గటుకలాగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇప్పుడు ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకుని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం రాక్ సాల్ట్ కానీ మామూలు సాల్ట్ కానీ వేసి బాగా ఎసరు వచ్చేంత వరకు మరిగించుకోండి. అలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పక్కకు పెట్టుకున్న జొన్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చూస్తున్నారుగా, అలా యాడ్ చేసిన తర్వాత కంపల్సరీ కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే మాత్రం ఉండలు కట్టిపోతుంది. అందుకోసం ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం కలపకుండా పక్కకు పెడితే మాత్రం ఉండలు ఉండలు అయిపోతుంది. మొత్తం ఆ పేస్ట్ని మొత్తం ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుతుండండి. సిమ్లో పెట్టుకొని కలపండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది గట్క అయినా ఈ జావ అయినా. అందుకోసమే బాగా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూనే ఉండండి. మనం ఇలా కలపకపోతే మాత్రం కంపల్సరీ కింద మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. అలా బాగా కలిపి ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా బాగా ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇలా బాగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టి బాగా ఉడికించుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో మన గట్క అనేది. చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, ఎంత ఎమ్మీగా ఉందో మనకు ఉడికిపోయిందని మనకు తెలిసిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. అలా ఉడకతేనే మనకు టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు చాలా ఎమ్మీగా ఉంటుంది. అందుకోసం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. అలా బాగా కలుపుకోవాలండి. కలపకపోతే మాత్రం కింద అడుగంటిపోతుంది. బాగా ఉడుకుతుంది కాబట్టి, గట్టి పడుతున్న జావ కాబట్టి తొందరగా అడుగంటిపోతుంది. అందుకోసం ఇలా కలుపుతూ మనం బాగా ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా ఇప్పుడు చూస్తుంటే నాకు ఇంకా తినాలనిపిస్తుందండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఈ జొన్న గట్క. ఇందులో నేను షుగర్ వేసుకొని కానీ మజ్జిగతో కానీ బాగా తింటాను. మీకు కనుక ఒకసారి తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. నాకు ఈ వేడి వేడి గటుకలో షుగర్ వేసుకొని తినడం అనేది చాలా అంటే చాలా ఇష్టము. తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. షుగర్ వేసుకొని తింటే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకొని తినండి. చల్లారిన తర్వాత మజ్జిగ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకోసం ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా గట్టిగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. మరీ గట్టిగా చేసుకుంటే మాత్రం చల్లారితే ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకోసమే ఇలా మామూలుగా జోరకలాగా, మరీ జోరక కాకుండా మరీ గట్టి కాకుండా ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇలా మీడియంగా బాగా ఉడికించుకుంటే అది మన జొన్న గట్క అనేది బాగా ఉడికిపోయి తినేటప్పుడు ఎమ్మి ఎమ్మిగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఈ సమ్మర్లో కంపల్సరీ చేసుకొని తినండి. మన బాడీ అనేది చాలా కూల్ అయిపోతుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. తొందరగా డైజెషన్ అయిపోతుంది. ఈ సమ్మర్లో మనం ఎక్కువ శాతం తొందరగా డైజెషన్ అయిపోయే ఫుడ్ తీసుకోవాలండి. ఆయిల్ ఫుడ్ అస్సలు తీసుకోవద్దు. ఇలా జావలు, గట్క లాంటిది, ఈ రాగి జావ, జొన్న గట్క ఇలాంటివి చేసుకొని తినడానికి బాగా ప్రిపేర్ చేయండి. అలాగే మజ్జిగను కూడా బాగా వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే సమ్మర్లో మన లిక్విడ్స్ ఇలా గట్కలాగా, జావలాగా ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే తొందరగా డైజెషన్ అవుతుంది, మన బాడీ కూడా కూల్ అవుతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీకు కనుక ఈ మెథడ్ తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. డైరెక్ట్ జొన్నలతో చేసుకోవడం చాలామంది తక్కువగా చేసుకుంటారండి. ఎక్కువ శాతం రవ్వ కొనుక్కొచ్చుకొని చేసుకుంటారు. అలా రవ్వ కొనుక్కొచ్చుకొని చేసుకున్న గట్క కంటే ఇలా డైరెక్ట్ జొన్నలతో చేసుకున్న గట్క చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. మీకు తెలియకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మి ఎమ్మి జొన్న గట్క రెడీ అయిపోయిందో. చూస్తూనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా! ఉడికిపోయిందండి మన గట్క అనేది. చూస్తూనే అర్థమైపోతుంది. ఎందుకంటే పైన మొత్తం ఇలా బుడగల్లాగా వచ్చేసి సైడ్కి ఇలా కలుపుతుంటే మొత్తం గిన్నె కంటుకోకుండా వచ్చేస్తుంది కాబట్టి ఉడికిపోయిందండి. ఇక మనం దీన్ని దించుకొని సర్వ్ చేసుకొని తినొచ్చు మంచిగా. దీనికి ఇష్టమైన కాంబినేషన్లో అండి, కర్రీతో కానీ లేకపోతే మజ్జిగతో కానీ ఇలా మీకు ఇష్టమైన కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తినాలండి సమ్మర్లో. ఎందుకంటే మన బాడీ అనేది చాలా కూల్ అవుతుంది, మనకు తొందరగా డైజెషన్ అవుతుందండి. ఇది మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. జొన్న డైరెక్ట్ జొన్నలతో చేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా ఎమ్మీగా ఉంటుంది. అదే మార్కెట్ నుంచి రవ్వ కొనుక్కొచ్చుకొని చేసుకుంటే అది అంత టేస్ట్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళంతా క్లీన్ చేసి దాని పొట్టు, దానిపైన ఉన్న పొట్టు అంతా తీసేసి దాన్ని రవ్వలాగా చేసి ఇస్తారు కాబట్టి అంత టేస్ట్గా ఉండదు. అలా కాకుండా ఇలా డైరెక్ట్ జొన్నలతో చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీకు ఈ కాంబినేషన్ తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.